హలో స్నేహితురే, welcome to Rama gallery. Rama గ్యాలరీలో ఈరోజు నేను రంగోలి వేసి చూపిస్తాను. రంగోలి అని చెప్పి వ్యూ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మా ఇంటి దగ్గర వ్యూ అండి. పచ్చని పొలాలు, దూరంగా కనిపిస్తుందా? అక్కడంతా చామంతి తోట. అది వ్యూ చాలా బాగుంది కదా. ఇవి క్యాబేజీ పొలము, అది క్యాలీఫ్లవరు. పదండి ఇంకా రంగోలి వేసుకుందాం. ఎన్ని చుక్కలు పెట్టాను, ఎలా వేశాను అనేది చూపిస్తాను. ఇది సరి చుక్కల ముగ్గు అండి. ఇది పదహైదు ఇంటూ ఒకటి. ఎలా వేసానో చూపిస్తాను, ఎలా వేయాలో. నవరాత్రులు స్టార్ట్ కాబోతున్నాయి. ఇలా నాలుగు మూలలు వేసి మళ్ళీ చూపిస్తాను.
సేమ్ ఇలానే ఇక్కడ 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 వేసేసుకోవాలి. ఇలా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కట్ చేసేసి తీసాను. ఇలా అన్ని కార్నర్స్ ఫోర్ కార్నర్స్లో వేసుకొని ఇలా వేసుకొనేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇలా ఇంతే అండి. చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు ఈ రంగోలీని. పదహైదు ఇంటూ ఒకటి. ఈ రంగోలీకి కలర్స్ వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. రంగోలీకి కలర్ వేస్తే ఇంత అందంగా ఉంటుంది. పదహైదు ఇంటూ ఒకటి. నేను వేసిన రంగోలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.